అందరికీ నమస్కారం. ఇది కథాప్రయాణంలోని పద్యాల్లో జీవితం సిరీస్లో మొదటి భాగం. ఈరోజు మనం వినబోతున్న అంశం మాటల మధురత, మనసు ప్రతిబింబం. వేమన చెప్పిన పద్యాలు నేటికీ మన జీవితానికి అద్దం చూపిస్తాయి. ఆయన మాటలు కేవలం శబ్దాలు కావు, అవి నిత్య జీవన సత్యాలు. వేమన ఇలా అన్నాడు: మాటలాడ నేర్చి మనసులోననొకటి, ఒడలి గుణము వేరే యోచన వేరే, ఎట్లు గల్గు ముక్తి ఈలాగు తానుండా విశ్వదాభిరామ వినురవేమ. ఈ పద్యం అర్థం ఏమిటంటే, మనసులో ఏది ఉంటే మాటల్లో అదే ప్రతిబింబించాలి. మనసు ఒకటి, మాటలు వేరొకటి అయితే సత్యం దూరమవుతుంది. వేమన మనకు చెప్తున్నది భక్తి గురించి కాదు, నిజాయితీ గురించిన జీవన మార్గాన్ని. నేటి కాలంలో ఈ పద్యం ఎంత సత్యమో చూద్దాం. సోషల్ మీడియాలో మనం మంచి మాటలు రాస్తాం, కానీ ఆచరణలో మర్చిపోతాం. వేమన మనకు ఇలా గుర్తు చేస్తున్నాడు: మాటల కంటే మనసే మన నిజమైన ముఖం. ఈ చిన్న పద్యం మనకు ఒక పెద్ద జీవన పాఠం చెప్తుంది. మాటల్లో మాధుర్యం ఉండాలి, మనసులో పవిత్రత ఉండాలి. మన మాటలు మన హృదయానికి అద్దం కావాలి. ఇలా వేమన బోధించిన పద్యాలు మన జీవితాన్ని అందంగా మారుస్తాయి. ఒక్కసారి ఆలోచిద్దాం, నా మా మాటల్లో నా మనసు ప్రతిబింబిస్తుందా? ఇది Kathaprayaanam. పద్యాల్లో జీవితం తదుపరి భాగంలో మరో పద్యం, మరో పాఠం వచ్చేవారం. ధన్యవాదాలు. నమస్కారం.